వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Anjaneyam మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్కసదృశాభాసం రామదూతం నమామ్యహం. మంత్రమూర్తిగా ఎప్పుడూ ఉంటాడు కనుక ఆవిర్భావం చెప్పనక్కర్లేదు. కనుకనే హనుమ జన్మ వృత్తాంతం చెప్పాలి అంటే త్రేతాయుగంలో అంజనాదేవికి ఎలాగ ఆయన ఆవిర్భవించాడనేది ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న అంశం. అయితే ఆయన అంజనాదేవికి కొడుగ్గా వచ్చినప్పటికీ కూడా అంతకుముందు ఆయన మంత్రాన్ని ఉపాసన చేసిన ఋషులు దేవతలు ఉన్నారే, వాళ్ళు మాత్రం పోల్చారండి, మా స్వామి ఇలా వచ్చాడని. అందుకే వాళ్ళు వదలకుండా ఆయన వెంటే తిరిగారు. ఎలా అయితే కృష్ణ పరమాత్మ వచ్చిన తర్వాత ఈయన విష్ణువే అని తెలుసుకుని మహామునులు మహర్షులు ఎలా ఆయన వెంట తిరిగారో అదేవిధంగా నారాయణుడు రాముడై అవతరించక శరభంగుడు, అగస్త్యుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు ఈయన విష్ణువే అని తెలుసుకుని ఎలా తిరిగారో అదేవిధంగా హనుమంతుని చుట్టూ అలాగా చాలామంది ఆశ్రయించారు. విశేషం ఏంటంటే హనుమంతుడు అవతరిస్తేనే కథ దొరికింది, లేకపోతే కథ మనకి ఎక్కడ ఉంటుందండి? మంత్రశాస్త్రాల్లో ఎలా చెప్పారో అవే చెప్పుకునే వాళ్ళం. హనుమంతుడు అవతరించి కథ నడిపాడు. ఈ కథ నడిపినప్పుడు ఎంత మరొక రూపంతో వచ్చినా ఆయన అసలు మూర్తి మాత్రం మంత్రమూర్తిగా. ఎన్ని మంత్రాలు హనుమంతుడికి ఉన్నాయో అన్ని కలిసిపోయి అవతరించాడండి ఆయన. అవతరించి రకరకాల పనులు చేశాడు ఆయన. ఒక చోట వచ్చేటప్పటికి వినయంగా ఉంటాడు, ఒక చోట వచ్చేటప్పుడు మహాప్రతాపంగా ఉంటాడు, ఒక చోట హాస్యం చేస్తాడు. ఇన్ని చేసినప్పుడు హనుమంతుడు రకరకాలుగా కనబడ్డాడా లేదా? ఆ కనబడినప్పుడు ఆ మంత్రాల్లో ఉన్న ఒక్కొక్క మూర్తి మెరిసిపోతుంటుంది ఆయనలో. ఇది తెలుసుకోవాల్సింది. ఇప్పుడు ఈ కథ మనం వింటాం, ఈ కథ మనం చదువుతాం. చదువుతూ ఉన్నప్పుడు మనకు తెలియకుండానే ఆ కథ జాగ్రత్తగా వింటూ లేదా చదువుతూ లేదా పారాయణ చేస్తున్నప్పుడు మీకు తెలియకుండానే ఆ మంత్రం ఉపాసన చేసిన శక్తి లభిస్తుందండి. అది మరొక రహస్యం కథ వినడంలో. అంటే కథ జాగ్రత్తగా వింటూ ఉంటే ఆ మంత్ర జపం చేసిన ఫలితం, మంత్ర ఉపాసన చేసిన ఫలితం లభిస్తుంది. అందుకే సుందరకాండ ఎన్ని మార్లు వినలేదు, మళ్ళీ వింటాం. ఎందుకు? ఎన్ని మార్లు తినలేదు, మళ్ళీ తిందాం. భోజనం నిన్న తిన్నామని మానేస్తున్నామా, కానీ సుందరకాండ మొన్న విన్నామని వాళ్ళు మానం. ఎందుకు? సుందరకాండ ఒకసారి విని వదిలేయాల్సిన కథ కాదు. ఆ శక్తి మనకు కావాలి, శక్తి కావాలి, కథ కాదు. ఆ కథ మళ్ళీ విన్నప్పుడు ఆ కథ మంత్రాన్ని మళ్ళీ జపం చేసినట్టు. ఉదాహరణకి వాళ్ళు సంధ్యావందనం గాయత్రి మంత్రం జపం చేసాం, రేపు మానేస్తామా అండి? రోజు చేస్తున్నాను, మానేస్తామా? లేదు కదా. మంత్ర జపం చేస్తాం, మానేస్తామా? లేదు కదా. ఎందుకు? ఆ మంత్రం నిరంతరం మనం చేయాలి. ఎలాగైతే మంత్రం నిరంతరం చేయాలో భగవత్ కథ అలా నిరంతరం వినాలి, అలా నిరంతరం వినాలి. అందుకే రామాయణ పారాయణలు జరుగుతూ ఉండాలి, మనం వింటూ ఉండాలి. తద్వారా ఆ కథల్లో వచ్చే మంత్రమూర్తులు మనం అనుగ్రహించాలి. అందుకే రామకథ, హనుమత్ కథ, సీతమ్మ కథ, కృష్ణ కథ మామూలు కథలు కావు.
అవి మంత్రస్వరూపాలు. అందుకే వాటిని వింటూ అంటూ పారాయణ చేస్తూ ఉంటే సామాన్యులు కూడా హాయిగా ఉపాసనా ఫలితాలు పొందుతారండి. ఇప్పుడు తెలిసిందా ఋషులు ఎంత దయామయులో. ఆ మంత్రాలు తత్వాలు సామాన్యులకు తెలియవు గనక అవి కథారూపంగా మనకిచ్చారు. ఆ కథలు వింటూ ఉంటే మనకు ఆ మంత్రశక్తి లభించి మనందరం ధన్యులమైపోతుంటాం. అది తెలుసుకోవాల్సింది. ఎవరు ధన్యులవుతారు? వింటూ ఉన్నవాళ్ళు. అది తెలుసుకోవాలి. ఆ భావన తెలుసుకుని ప్రవేశించాలి. అయితే వినేటప్పుడు మనం తెలుసుకోవాల్సినవి ఏంటంటే ఈ కథలు కల్పితాలు కావు, ఆ మంత్రమూర్తి యొక్క సంకేతాలు. మంత్రమూర్తి తన రూపాన్ని ప్రకటించి అవతరించినప్పుడు కూడా అవే దాగి ఉంటాయని తెలుసుకుని కథలో ప్రవేశించాలి. హనుమ జన్మ వృత్తాంతాన్ని తెలుసుకుంటున్నాం. హనుమ జన్మ వృత్తాంతం మనకి ఎక్కడెక్కడ కనబడుతోందంటే ఆశ్చర్యమండి. ఎక్కడెక్కడ హనుమ జన్మ వృత్తాంతాలు ఉన్నాయో అన్నీ దీన్ని నేను తీసుకొస్తే వారం రోజులు దాంతోనే కాలక్షేపం చేయొచ్చు. అన్నీ ఉన్నాయి. పురాణాల్లో హనుమంతుడి పుట్టుక చెప్పారు, Ramayanam లో హనుమంతుడి పుట్టుక చెప్పారు. Ramayanam నుంచే మొదలు పెడదాం. Ramayanam లో హనుమంతుడి పుట్టుకకి సంబంధించిన కథలు రెండు చోట్ల వస్తాయి. ఒకటి కిష్కింధకాండ చివర జాంబవంతుడు హనుమంతునితో, స్వామి నువ్వు ఇలా అవతరించావు, నీ కథ ఇది అని చెప్తాడు. అక్కడ జాంబవంతుడు చెప్తాడు, అది అక్కడ కథ. తర్వాత మళ్ళీ రామచంద్రమూర్తికి పట్టాభిషేకం అయిపోతుంది. పట్టాభిషేకానికి ఎందరెందరో మహాత్ములు వస్తారు. ఆ వచ్చిన వాళ్ళు అయోధ్యలో ఉండిపోతారండి. రాముడిని విడిచి ఎవరు వెళ్ళగలరు అక్కడ? ఆ వచ్చిన వాళ్ళలో ప్రధానంగా అగస్త్య మహర్షి వస్తాడు. అగస్త్య మహర్షి అంటే తెలుసు కదా, రామకథకి ప్రధానమైనటువంటి వాడు. అరణ్యంలో రాముడు తిరుగుతూ ఉండగా రాముడు వెతుక్కుని వెళ్ళాడు అగస్త్యుని వద్దకు. అక్కడ అగస్త్య మహర్షి రామచంద్రమూర్తికి విష్ణువు యొక్క ధనుస్సు బాణములు ఇస్తాడు. విష్ణువు ధనుస్సు ఎవరు పట్టుకోగలరండి? విష్ణువే పట్టుకోగలడు. అందుకే రాముడికి ఇచ్చాడు అగస్త్య మహర్షి. ఆయన పట్టుకున్నాడు. అప్పుడు అగస్త్య మహర్షి అక్షయ తూణీరములు ధనుస్సు ఇచ్చాడు. ఇక్కడ ఆ అక్షయ తూణీరాలు ధనుస్సుతోనే రావణుడి వద్దకు వెళ్ళాడు. అంటే అగస్త్య మహర్షి అక్కడే ఇచ్చాడు ఆయనకి ధనుర్బాణాలు. అక్కడితో ఆగలేదు. ఇంకా కాసేపట్లో రావణుని కొడతాడంటే మళ్ళీ అగస్త్యులు వారు వచ్చారు యుద్ధకాండలో. వచ్చి మరొకటి ఇచ్చారు. అప్పుడు ఏమిటిచ్చారు? ఆదిత్య హృదయం ఇచ్చారు అక్కడ అగస్త్యుల వారు. దానితో రావణ సంహారం అయిపోయింది. ఆ తర్వాత రామచంద్రమూర్తికి పట్టాభిషేకం జరిగింది. పట్టాభిషేకం జరిగిన తర్వాత మహాత్ములు అందరందరూ వచ్చారు. రాజులు వచ్చారు, వానరులు వచ్చారు, రాక్షస వీరులు వచ్చారు. విభీషణుడితో పాటు వాళ్ళందరూ కూడా రాముని యొక్క మన్నన పొందారు. రాముడు అందరికీ కృతజ్ఞతలు చెప్పాడండి. అసుర సంహారం చేసి సీతమ్మను తీసుకురావడానికి కారణం ఈ వానరులు, ఈ విభీషణాదులు అని వాళ్ళందరికీ కృతజ్ఞతలు ప్రకటిస్తూ కానుకలు ఇచ్చాడు మహామూర్తి, మర్యాద పురుషోత్తముడు. అవన్నీ పూర్తయ్యాయి. ఆ తర్వాత రామచంద్రమూర్తి ఒక రోజున సభలో కూర్చుని ఉండగా అగస్త్యుడు తన యొక్క శిష్యగణంతో వచ్చి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత రాముల వారు అగస్త్యుడు మాట్లాడుకుంటున్నారట. రామచంద్రమూర్తి అగస్త్యుడితో మాట్లాడుతుంటే ఎంత బాగుంటుంది. ఆ వింటున్న రాజులు మహాత్ములు అందరూ ఆనందిస్తున్నారు. అప్పుడు రామచంద్రమూర్తి నాకు కొన్ని సందేహాలు ఉన్నాయంటట. నిజానికి రాముడికి సందేహాలా? అయినప్పటికీ రాముడు మానవుడిగా అవతరించాడు కనుక సందేహాలు వ్యక్తపరచవచ్చు. రాముడు అడిగే సందేహాలకి సమాధానం చెప్తాడు అగస్త్యుడు, అవి మన సందేహాలు తీరుస్తాయి. రాముడు అడిగిన ఒక గొప్ప ప్రశ్న ఏమిటంటే, చూడు, ఇక్కడ ఇందరు మహాత్ములు ఉన్నారు. సుగ్రీవుడున్నాడు, అంగదుడున్నాడు, నీలుడు, నలుడు, సుషేనుడు, జాంబవంతుడు, ఇందరు మహాత్ములు ఉన్నారు. వీళ్ళందరి వల్లనే నేను విజయం సాధించాను. నిజానికి ఆ మాట వాళ్ళు ఒప్పుకోరండి. మా సహాయం లేకపోయినా రాముడు సాధించగలడు మాకు తెలుసు అంటారు వాళ్ళు. రాముడు మర్యాద, దయ, కృతజ్ఞతాగుణం అంత గొప్పది ఆ మహానుభావుడికి. అందుకే వీళ్ళందరి వల్లే నేను విజయం సాధించాను. అయితే నాకొక్కటి తెలుసు అగస్త్య, వీళ్ళందరూ ఒక ఎత్తు, ఏమీ ఎరగనట్టు నా పాదాల దగ్గర కూర్చుని దండం పెడుతూ కూర్చున్నాడే వీడొక్కడు ఒక ఎత్తు. ఎవడైనా ఆంజనేయుడు. ఆంజనేయుడు ఒక్కడికెత్తయ్యా అన్నాడు. ఈయన గురించి నాకు పెద్ద సందేహం పట్టుకుంది. ఏంటంటే ఇన్నాళ్ళు నేను కడుపులో దాచిపెట్టుకున్నాను, ఇవాళ ఋషివి నువ్వు వచ్చావు కనుక అడుగుతున్నాను. మొదటి నుంచి ఎనిమిది నా డౌటే. ఏంటో తెలుసా, వాలికి సుగ్రీవుడికి యుద్ధం వచ్చినప్పుడు వాలి ధాటికి తాళలేక సుగ్రీవుడు పారిపోయాడు. సుగ్రీవుడు పారిపోయినప్పుడు కొంతమంది మంచి మంత్రులు, ధర్మము తెలిసిన మంత్రులు సుగ్రీవుడితో పాటు వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిన వాళ్ళలో ఈయనొకడు వాలిని వదిలి వెళ్ళిపోయాడు, సుగ్రీవుడితో పాటు పారిపోయాడు. సుగ్రీవుడు అంటే వాలి ముందు నిలవలేడు కనుక పారిపోయాడు. ఈయన సామాన్యుడు కాడు. ఇలాంటి వాలులు ఒక వెయ్యి మంది వచ్చినా కొట్టగలిగిన మహానుభావుడు, సామాన్యుడు కాడు, అంత శక్తివంతుడు, నాకు అది తెలుసు. పైగా నేను రావణుని సంహరించిన మాట వాస్తవమే, కానీ రావణుని సంహరించగలిగేవాడు ఈయన, అది కూడా నాకు తెలుసు. గొప్ప విషయం. అసలు నా ప్రమేయం లేకుండానే రావణుని, వాడి తమ్ముణ్ణి, వాడి కొడుకును కూడా సంహరించగలిగిన గొప్పవాడు. ఇది Ramayanam లో మాట అండి. ఇక్కడ రావణుని, వాడి తమ్ముని అంటే కుంభకర్ణుని, వాడి కొడుకుని అంటే ఇంద్రజిత్తుని, వీళ్ళందరినీ వీడు ఒక్కడే సంహరించగలడు. ఒక్కడేమిటి, వాళ్ళ ముగ్గురితో పాటు సమస్త రాక్షస సైన్యాన్ని సంహరించగలడు. ఇంత చెయ్యగలిగి కూడా ఏమీ ఎరగనట్టు ఎందుకున్నాడు? పోనీ రావణ యుద్ధంలో ఊరుకున్నాడంటే వేరే విషయం, ఎందుకంటే ఇది నా పని కనుక నేనే చేయాలి కనుక ఊరుకున్నాడు ఇక్కడ. మరి వాలి అంత వెంట పెట్టినప్పుడు సుగ్రీవుడితో పారిపోయాడు, కానీ వెనక్కి తిరిగి ఒక్కడు కొట్టుంటే వాలి ఉండేవాడే కాదు. నా దాకా ఎందుకు ఎదురు చూడడం, సుగ్రీవుడు నన్ను బతిమాలడం ఎందుకు, నేను వాలిని కొట్టడం ఎందుకు, నేను ఎంత ధర్మబద్ధంగా కొట్టినా తర్వాత వాళ్ళు చాటు నుండి కొట్టాడు అనడానికి అవకాశం ఎందుకు ఇవ్వడం, ఈయన కొట్టుంటే పని అయిపోయేది కదా, ఎందుకు కొట్టలేదు, ఇది పెద్ద సందేహం అన్నప్పుడు ఆ రాముడు ఎంత అందంగా హనుమంతుడి గురించి మాట్లాడాడో చూద్దాం. ఎందుకంటే రాముడు హనుమంతుని భక్తుల్లో మొదటివాడు. ఈ మాట అంటే చాలామందికి ఆశ్చర్యం కలగచ్చు, జాగ్రత్తగా వింటే ఆ ఆశ్చర్యం పోతుందండి. హనుమంతుడు రామభక్తుడు ఒప్పుకుందాం, కానీ రాముడు హనుమద్భక్తుడు అవునా కాదా మీరే తెలుచుదురు. కానీ ఏమంటున్నాడు చూడండి, మరి ఎంత పొగుడుతున్నాడంటే స్తోత్రం కాదు ఇది. హనుమ స్తోత్రం చేస్తున్నాడు. స్తోత్రం ఎవరు చేస్తారు? భక్తులే చేస్తారుగా. హనుమంతుడి దగ్గర ఎన్ని గుణములు ఉన్నాయో చూడండి ఇక్కడ. శౌర్యం, దాక్ష్యం, బలం, ధైర్యం, ప్రాజ్ఞత, నయ సాధనం, విక్రమశ్చ ప్రభావశ్చ హనుమతి కృతాలయాః.
మొత్తం ఇక్కడ చెప్పిన గుణములు చూడండి. శౌర్యం, శూరత్వం, దాక్ష్యం, సమర్థత, బలం, ధైర్యం, ప్రాజ్ఞత. ప్రాజ్ఞత అంటే బుద్ధిశక్తి, నయ నీతిశక్తి, వీటితో కార్యసాధన చేయగలిగే లక్షణం, విక్రమం, ప్రభావం, ఇవన్నీ హనుమంతుడిలో గూడు కట్టుకుని ఉన్నాయన్నాడు. ఈ మాట గొప్ప విషయం అండి. హనుమంతుడిలో ఆలయం చేసుకున్నాయట. ఈ మాట ఎంత అందమైన మాట తెలుసా? ఇక్కడ ఈ మాట అన్నప్పుడు రాముడు హృదయం ఏంటో ఆలోచించండి. ఇక్కడ ఇది తెలుసుకోవాల్సింది. హనుమతి కృతాలయా, ఇవి హనుమంతుల్లో ఆలయం కట్టుకుని ఉన్నాయట. గూడు కట్టుకుని కాదు, గుడి కట్టుకుని ఉన్నాయండి. ఇక్కడ గొప్ప విషయం. ఇక్కడ ఈ గుణములు హనుమంతుల్లో ఇల్లు కట్టుకున్నాయి. ఇంకా అర్థం చేయాలంటే ఎందుకు ఈ మాట అన్నారో చెప్పండి. ఇల్లు కట్టుకోవడం అంటే సెటిల్, స్థిరంగా ఉన్నాయని చెప్పడం ఇక్కడ అది అర్థం. మనకు మంచి గుణాలు ఇల్లు కట్టుకుని అతిథుల్లో వస్తూ పోతూ ఉంటాయి అప్పుడప్పుడు. కానీ మహాత్ముల దగ్గర మంచి గుణాలు ఇల్లు కట్టుకుంటాయి. ఇది రెండింటికి తేడా ఇప్పుడు తెలిసింది కదా. బలంతో పాటు పరోపకార బుద్ధి ఉంటేనో, వీటన్నిటితో పాటు మహా సౌందర్యం ఉంటేనో, ఇన్ని ఒకటి దగ్గర ఉండవు, అన్నీ హనుమంతుల్లో ఉన్నాయి. అది ఆశ్చర్యకరమైన అంశం. కాబట్టి అన్నీ ఈయన దగ్గర ఉన్నాయి. దానికి తోడు అతులం బలమేతద్వై వాలినో రావణశ్చ నత్వేతాభ్యాం హనుమత సమంతిత మతిర్మమ. రావణుడు కానీ వాలి కానీ వీళ్ళందరూ కలిసికట్టుగా వచ్చినా హనుమంతుడి బలంతో సమానం కారు. పరాక్రమోత్సాహమతి ప్రతాప సౌశీల్య మాధుర్య నయానయశ్చ గాంభీర్య చాతుర్య సువీర్య ధైర్యై హనుమత కోప్యధికోస్తి లోకే. ఇది వాల్మీకి Ramayanam లోని మాట ఇప్పుడు చదువుతున్నది. స్వయంగా చెప్తున్నాడు. పరాక్రమము, ఉత్సాహము, ప్రతాపము, సౌశీల్యము. సౌశీల్యం అంటే క్యారెక్టర్ అండి. సౌశీల్యము, మాధుర్యము. మాధుర్యం అంటే అవతల వాళ్ళకి చూస్తున్న కొద్దీ చూడాలనిపించడం, వింటున్న కొద్దీ వినాలనిపించడం, అందరికీ ఆదరం కలిగించే గుణాన్ని మాధుర్య గుణం. మాధుర్యం అంటే అవతల వాళ్ళకి చూస్తున్న కొద్దీ చూడాలనిపించడం, వింటున్న కొద్దీ వినాలనిపించడం, అందరికీ ఆదరం కలిగించే గుణాన్ని మాధుర్య గుణం అంటారు ఇక్కడ. అతను మాట్లాడితే మాధుర్యం, చేత చూపిస్తే మాధుర్యం, కనబడితే మాధుర్యం. అలాంటి మాధుర్య గుణము, నీతి, గాంభీర్యము, చాతుర్యము, ధైర్యము, ఇవన్నిట్లో హనుమంతుడి కంటే ఇంకొకడు గొప్పవాడు లేడు. ఇది రామచంద్రమూర్తి చెప్పిన మాట అండి. ఇక్కడ రాముడు సత్యవచస్కుడు కదా, హనుమంతుని మించిన వాడు లేడు ఈ గుణాల్లో. అలాంటి స్వామి ఎందుకు ఈ పని చేశాడు ఏమి ఎరగనట్టు? అందరూ నందరవునే కదా Ramayanam ఆన్ని, అందులో ఉత్తర Ramayanam ఆన్ని తెలుగు చేసిన కంకంటి పాపరాజు గారు తెలుగు పద్యాల్లో చెప్తున్నారు. అందరూ నందరవునే కదా అందరలో పవనాత్మజుండు నీయందు ప్రపత్తి కలిగిన మహాత్ముడు. అగస్త్యుడు వాడు చెప్తున్నారు ఇక్కడ, అందరూ నందరవునే కదా, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ గొప్పవాళ్ళేనయ్యా, నేను కాదన్ను, కానీ పవనాత్మజుడు నీయందు ప్రపత్తి కలిగిన మహాత్ముడు, ఉదాత్త గుణోత్తరుండు, సంక్రందన జిద్ద సాస్యముఖ రాక్షసముక్షల నొక్కరుండె పోరంతెగ చూడనోపు బలరాశి నుతింపతరంబె ఏరికిన్.
సంక్రందన జిత్ దశాస్య ముఖ రాక్షస ముఖ్యులను. సంక్రందన జిత్ అంటే ఇంద్రుడిని ఓడించిన వాడు ఎవరైనా ఇంద్రజిత్. ఇంద్రజిత్తుని ముందు చెప్పారు రావణుడి కంటే, ఎందుకంటే అసలు ఇంద్రజిత్తే రావణుడి కంటే గొప్పవాడు. అదొక ఆశ్చర్యకరమైన అంశం, సామాన్యమైన విషయం కాదు ఇక్కడ. ఎందుకంటే రావణుడిని ఇంద్రుడు బంధిస్తే ఇంద్రజిత్తే విడిపించి తీసుకువెళ్తాట, ఇంద్రుడిని బంధిస్తాట ఆయన. ఎంత విశేషమైన అంశం చూడండి ఇక్కడ. అందుకే ఇక్కడ సంక్రందన జిద్దశాస్యముఖ రాక్షస ముఖ్యుల నొక్కరుండే ఇంద్రజిత్తు మొదలుకొని సమస్త రాక్షసుల్ని సంహరించగలిగేవాడు హనుమంతుడు. పైగా ఈయన గొప్పతనాన్ని ఒక్కసారి అగస్త్యులు వారు ఏమంటున్నారో మనం విని హనుమంతుని స్తుతి చేద్దాం. ఎందుకంటే స్తుతి చేస్తే హనుమంతుడు పొంగి అనుగ్రహిస్తాట. శైశవంబుననే భాస్కరు మృంగే ఇతని తేజమునకే ఘనుడింక సదృశుడనుచు హను తటోద్ధతి వజ్రమడచే ఈతని తను ద్రఢిమకు ఏమి పోల్పదగు నటంచు ఉరుధాటి కడలిలో మెరసె నీతని గభీరతకు నెయ్యది ఇంక ప్రతి అటంచు వాలాగ్రమున గిరుల్ వ్రాల్చే ఈతని ధైర్య సంపదకు ఇక ఎవ్వి సాటి ఎనుచు. శైశవంబుననే భాస్కరు మృంగే, శైశవ దశలోనే అంటే శిశుదశ, బాల్యంలో అని కూడా అనకూడదండి, శిశుదశ, శిశుదశలోనే సూర్యుని మింగాడే. ఇతనికి తేజమునకు ఏ ఘనుడింక సదృశుడు. సూర్యుని వద్దకు వెళ్ళి పట్టుకోవాలంటే ఆయన మించిన తేజస్సు ఉండాలి. కనుకనే తేజస్సుతో ఈయనకి సాటి ఎవరు? హను తటోద్ధతి వజ్రమడచే, ఇంద్రుడి వజ్రాయుధం దవడ మీద తగిలినా ఆ దవడ తట్టుకోగలిగి నిలబడింది. అందుకే ఈయనకి హనుమంతుడు అని పేరు వచ్చింది. ఇంద్రుడి వజ్రాయుధం తగిలినా నిలబడగలిగిన దవడది సామాన్యం కాదు అది. కొండల్ని పిండి చేసింది ఇంద్రుడి వజ్రాయుధం, కానీ హనుమంతుడి దవడని ఏమీ చెయ్యలేకపోయింది ఇంద్రుడి వజ్రాయుధం. అంత దివ్యమైనటువంటి హనువు కలవాడు కనుక హనుమంతుడు. అని హను తటోద్ధతి వజ్రమడిచి ఈ తని తనుద్రఢిమకు ఏమిక పోల్పదగునటంచు అని శరీర దారుఢ్యాన్ని దేనితో పోలుస్తాను చెప్పండి? ఇంకా పర్వతంతో సమానం అనడానికి కూడా లేదు, ఎందుకంటే పర్వతాల వజ్రాయుధానికి పిండైపోయాయి. ఉరుధాటి కడలిలో మెరసె నీతని గభీరతకు, సముద్రాన్ని అలా దాటి వెళ్ళాడంటే ఈయన గాంభీర్యాన్ని ఏమని పోలుస్తాం? తోక తగిలితే చాలు కుల పర్వతాలు కూడా కూలిపోతాయి. ఇతని యొక్క వేగానికి ధైర్యానికి దేనితో పోల్చుతాం? ఎవరైనా ధైర్యంగా ఉంటే పర్వతంతో పోల్చాలి. ఆ పర్వతాలు ఈయన తోక దాటికి కింద పడుతున్నాయే, ఈయన ధైర్యాన్ని దేనితో పోల్చుతాం? కనుకనే దీన్ని దేనితోనూ పోల్చలేమని ఎప్పుడు స్తుతిస్తూ ఉంటారట. ఎవరు? జానకీ రామచంద్రులు ఏ శౌర్యవంతు పటుగుణ స్ఫూర్తులు అప్పటప్పటికి నెంతురు. ఎంత విశేషమైన మాట చెప్పారో చూడండి ఇక్కడ. జానకీ రామచంద్రులు ఇలాగా ఎవరిని ఎప్పుడు స్తుతిస్తూ ఉంటారో చూడండి. ఇవే మాటలు మాటి మాటిగా అంటూ ఉంటారట ఆనందంతో ప్రేమతో. ఎవరిని ఉద్దేశించి సీతారాములు నిరంతరం స్తుతిస్తుంటారో అప్పటప్పటికి ఎంతురు ఆ మహాశాంతు అతిదాంతు అది కృతాంతు అతుల మతిమంతు హనుమంతు అభినుతింతు అతుల మతిమంతు హనుమంతు నభినుతింతు. అలాంటి హనుమంతుడికి నమస్కారము అంటున్నారు అగస్త్యులు వారు. పైగా ఈయన అసలు సూర్యుడిని శిష్యుడు అనడానికి లేదయ్యా, ఈయనే సూర్యుడు. ఎందుకంటే ఎందరు సూర్యులు ఎదురుగా ఉన్నా కొన్ని తొలగించలేటండి. అదేమిటంటే అజ్ఞానం ఒకటి.
శోకం ఒకటి. మనకు దుఃఖం కలిగినప్పుడు సూర్యుడి ముందు నిలబెట్టినా మన బాధ అంతే, దుఃఖం దుఃఖమే. ఎందుకంటే దుఃఖం ఒక చీకటి లాంటిది. చీకటి ఆవరిస్తే ఏముందో కూడా మనకు తెలియదు, దుఃఖం ఆవరిస్తే చుట్టూ ఉన్నది మనం తెలుసుకోలేం. కానీ దుఃఖం ఒక చీకటి లాంటిది. అలాగే సీతమ్మ యొక్క మనస్సులో రామ వియోగ దుఃఖం ఆవరించింది. పది నెలలు చీకటి. ఈ పది నెలల చీకటికి లంకలో ఎన్ని మార్లు సూర్యోదయం కలగలేదు, కానీ ఆ చీకటి పోగొట్టలేకపోయింది. అమ్మవారి యొక్క శోకం అనే అంధకారాన్ని ఆ లంకలో ఉదయించిన సూర్యుడు కూడా పోగొట్టలేకపోయాడు. కానీ హనుమంతుడిని సూర్యుడు వచ్చి తొలగించేట అమ్మవారి యొక్క శోకాన్ని. కనుక ఎంత గొప్పవాడయ్యా. అవనిజా హృదయ శోకాంధకారము మాన్ప కపిరూపు గురిన భాస్కరుడి తండు. కపిరూపంలో వచ్చిన సూర్య భగవానుడు. ఈయన రావణ పుత్రు కంటే అల రావణు కంటెను వాలి కంటే ఇప్పావని బాహు విక్రమ విభాసితుడు ఇంచుక అల్గలేని లోకావళి హావళింగును. ఇంచుక అల్గనేని లోకావళి హావళింగును. ఈయన కాసింత ఆగ్రహంగా చూశాడా లోకాలన్నీ భస్మీపటనమవుతాయి. ఈయన సాక్షాత్ కాలాగ్నిరుద్రుడు అని అగస్త్యుల వారు గొప్ప మాట అంటున్నారు. రామ, ఈయనెవరో నేను చెప్పాలా? దేవరహస్యాలు దేవతలకే తెలుస్తాయి, హనుమంతుడేమిటో నీకే తెలుస్తుందయ్యా అన్నాడు. ఇక్కడ ఎంత విశేషమైన అంశం అని. చండక రాన్వయాంబునిధి చంద్ర రఘుద్వహ, సూర్యవంశంలో ఉద్భవించిన ఓ రామచంద్ర, ఈ సమీరపుత్రుండు మహాత్ముడవునే కదా. తొల్లిటి పుట్టుక ఏకపాదరుద్రుండితడంచు కొందరు బుధుల్ గణియింపుదురు. ఈయనెవరయ్యా అంటే ఏకపాద రుద్రుడు. ఇది చెప్తున్నారు. అంటే పరమేశ్వరునికి ఏకాదశ రుద్రరూపాలు ఉన్నాయి. అందులో ప్రధాన రుద్రరూపం అంటే ఏకాదశ రుద్రరూపాలుగా వచ్చిన సదాశివ బ్రహ్మం ఎవరున్నారో ఆయన యొక్క ప్రధాన రుద్రరూపం, ఏకాదశ రుద్రరూపాన్ని కలబోసుకున్న రుద్రరూపం ఏకపాద రుద్రరూపం. ఏకపాద రుద్రం అంటే ఏంటో కాదండి, మామూలుగా మనిషిని పెడితే రెండు పాదాలు ఉంటాయి. మహాలింగం పెట్టండి, లింగానికి ఎన్ని పాదాలు? ఒకటేగా, ఏకపాదం. అది మహాగ్నిలింగంగా వచ్చినటువంటి శివుడే ఏకపాద రుద్రుడు. ఇది తెలుసుకోవాల్సింది. ఆ ఏకపాద రుద్రుండి తండంచు కొందరు బుధుల్ గణియింపుదురు. అందరికీ హనుమంతుడు మహావీరుడే, కానీ కొందరు బుధుల్, బుధులు అనే శబ్దానికి రెండు అర్థాలు ఉన్నాయి, పండితులు దేవతలు అని. కొందరు బుధులు, కొందరు దేవతలు, కొందరు ఋషులు మాత్రమే ఆ రహస్యం తెలుసుకోగలరు. ఇంకెవరికి తెలుస్తుందయ్యా రహస్యం? కొందరు బుధుల్ గణయింపుదురు ఆ రహస్యము ఎవ్వండెరుంగున్ చరాచర భవంబులెరింగిన నీవు తక్కగన్. సృష్టి స్థితిలయలన్నీ చేయగలిగే ఓ రామచంద్ర, నీకు తప్ప ఇంకెవరికి తెలుస్తుంది ఆ విషయము అన్నారు ఇక్కడ. కనుకని ఏకపాద రుద్రుడే ఈ హనుమంతుడు. పైగా సాక్షాచ్చంబుడు కాన ఉన్న గలవే చర్చింప ఈ శౌర్య ధైర్య క్షాంతి ప్రతిభా ప్రభావములు. సాక్షాత్ శివుడు కాకపోతే ఇలాంటివన్నీ ఒక దగ్గర ఉండవయ్యా, మామూలు వాళ్ళకి ఉండవు.
ఈయన పుట్టికే తెలియజేస్తున్నది సాక్షాత్ పరమేశ్వరుడని. మొత్తం ఆయన అవతారంలో మీరు పరిశీలించినట్టయితే హనుమత్ కథలో, Ramayanam లో మీరు పరిశీలించిన హనుమత్ కథలో అతిమానుషమైన శక్తి ప్రదర్శించిన వాడు హనుమంతుడు ఒక్కడే. ఇది తెలుసుకోవాల్సింది. రామచంద్రమూర్తి కూడా మానవుడిగానే ప్రవర్తిస్తూ తన దివ్యత్వాన్ని ప్రకటించాడు. కానీ పుట్టిన దగ్గర నుంచి మానవాతీత శక్తులు ప్రకటించిన వాడు హనుమంతుడే. పుట్టగానే సూర్య భగవానుడి దగ్గరికి వెళ్ళడం కానీ, నూరు యోజనాల సముద్రాన్ని దాటి వెళ్ళాడు. రాముడైనా సేతుబంధనం చేశాడే కానీ హనుమంతుడు ఎగిరి వెళ్ళాడు అని ఒక్కడే. ఇవన్నీ చూస్తూ ఉంటే ఏమనిపిస్తున్నది మనకి? తన స్వరూపాన్ని ఉన్నట్టుండి అంత చేస్తాడు, ఉన్నట్టుండి ఇంత చేస్తాడు. ఇవి చూస్తూ ఉంటే ఒక వానర వీరుల్లాగానో ఒక మానవ వీరుల్లాగానో ప్రవర్తించలేదు ఆయన. ఒక యోధుడిలా, ఒక వీరుల్లా, ఒక జ్ఞానిలా మాత్రమే కాదు, ఒక మానుషాతీతమైన దైవత్వాన్ని ప్రకటిస్తూనే ఉన్నాడు. కనుకనే అవతార కాలంలోనే తన యొక్క దైవత్వాన్ని ప్రకటించిన వాడు హనుమంతుడండి. అది చిత్రం. మనకి విష్ణు అవతారాల్లో ఒకటి, శివావతారాల్లో ఒకటి, ఈ రెండు మాత్రమే అవతార కాలంలో కూడా తన దివ్యత్వాన్ని చూపిస్తాయి. వాళ్ళు దేవతలుగా ఉంటే అలాగూ చూపిస్తారు. శివుడు త్రిపురాసుర సంహారం చేశారంటే పెద్ద ఆశ్చర్యం ఏం లేదు, శివుడు శివుడుగానే చేశాడు. కానీ శివుడు హనుమంతుడుగా వచ్చి అప్పుడైతే పురాలు కాల్చాడు కదా. పురాలంటే ఏమిటి? త్రిపురాలు. త్రిపురాసురుడికి మూడు పట్టణాలు తగలబెట్టాడు. త్రిపురాసురుడి సంహారం చేసేటప్పుడు నేను ఇంత పని చేశాను కదా అనుకున్నాడు శివుడు. అప్పుడు మూడు పట్టణాలు తగలబెట్టాను, ఇప్పుడు అవతరించాక ఒక్క పట్టణమైనా తగలబెట్టకపోతే బాగోదని లంకను తగలబెట్టాడు మహానుభావుడు. మీరు పరిశీలించండి ఇక్కడ. అంటే అప్పుడే స్వరూపం ఉందో ఇప్పుడు చూపించాడే లేదా? మీరు అలా పరిశీలించండి, మొత్తం శివునికి హనుమంతునికి పోలిక. అని హనుమంతుడి కథను చూసేటప్పుడు చాలా జాగ్రత్తగా వినాలండి, అటెన్షన్తో వినాలి. ఆ వింటే మీరు ఆశ్చర్యపోతారు, ఇలాంటి సమన్వయాలు ఉంటాయా అని ఆశ్చర్యం కలుగుతుంది మనకి ఇక్కడ. అని హనుమంతుడు శివుణ్ణి చూసే విధానం ఇదంతా కూడా ఇక్కడ అలా ప్రకటిస్తూ ఉంటాడు ఇక్కడ. అలాగే తన యొక్క రుద్రత్వాన్ని అడుగడుగునా చూపించాడు మహానుభావుడు. తెలుసుకున్న వాళ్ళు తెలుసుకుని దండం పెట్టారు, తెలుసుకోలేని వాడు భయపడ్డారు లేదా ఆశ్చర్యపడ్డారు, అంతే రెండే విషయం ఇక్కడ. అందుకు కొందరు భయపడ్డవాళ్ళు, కొందరు భ్రాంతి పడ్డవాళ్ళు, కొందరు ఆశ్చర్యపడ్డవాళ్ళు, కొందరు మాత్రమే భగవంతుడిని దండం పెట్టిన వాళ్ళు హనుమత్ స్వామికి ఇక్కడ. అలాంటి స్వరూపం. అందుకే ఆ తత్వం నీకే తెలుసయ్యా స్వామి అంటున్నాడు ఇక్కడ. ఇతను సాక్షాత్ శంభుడు కాక, ఈ మాట చాలా విశేషంగా వాడాడండి కంకంటి పాపరాజు. ఈయన హనుమదుపాసకుడు. ఈయన ఉత్తర Ramayanam న్ని తెలుగులో అనువదించినటువంటి మహానుభావుడు. చాలా అద్భుతమైన పద్యాలు రాశాడు. పైగా చరిత్ర తీస్తే ఈయన హనుమదుపాసకుడు, అందుకే అంత అందమైన పద్యాలు రాయగలిగాడు. ఆయన ఈ మాట అన్నాడు, సాక్షాత్ శంభుడు కాకయున్న, ఈ మాట వేశాడు ఇక్కడ. సాక్షాత్ శంభుడు, ఈ మాటకు అర్థం ఏంటండి? సాక్షాత్ అంటే నేరుగా కళ్ళ ముందు కనబడుతున్నా అని అర్థం అనమాట. సాక్షాత్ శంభుడు అంటే నేరుగా వచ్చే శివుట్ట, అంటే ఏదో కళ అంశ కాదుట, యథాతథంగా దిగొచ్చేసాడు ఆయన కంటి ముందుకు ఎదురుగా. అలా కాకపోతే ఇలా ప్రవర్తిస్తాడా? ఒక్కసారి ఆలోచించండి ఆయన అవతారంలో చేసిన పనులు రామచంద్రుల వారు అంటున్నారు అగస్త్యుల వారు ఇక్కడ. సాక్షాత్ శంభుడు కాకయున్నగలవే చర్చింప ఈ శౌర్య ధైర్య క్షాంతి ప్రతిభా ప్రభావములు రుద్రాంశంబునన్ పార్వతీ కుక్షిన్ వృద్ధి వహించి పావకునిలో కొన్నాళ్లు వర్తించి ఈ అక్షయ్యద్యుతి పిమ్మటన్ పవన గర్భాంతస్థుడై భాసెలెన్.
Ramayanam లో చెప్తున్న మాట ఇక్కడ. ఇతడు సాక్షాత్ శివస్వరూపం, పార్వతీదేవి గర్భంలో ఉండి తర్వాత వెలికి వచ్చి వాయువు ద్వారా అంజనాదేవి గర్భంలోకి ప్రవేశించిన రూపము అనగానే రాముల వారికి ఆశ్చర్యం కలిగింది. ఈ పుట్టుక చాలా చిత్రంగా ఉంది, దాన్ని నాకు కాస్త సవివరంగా చెప్తారా అని అగస్త్య మహర్షిని అడగగానే అగస్త్యుల వారు చెప్పబోతూ ఉన్నారు హనుమంతుని యొక్క జన్మ వృత్తాంతాన్ని.